హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ట్రెడిషనల్ రెసిపీ తెలగ పిండి కూర తయారు చేసుకుందాము. నువ్వులు ఆడించిన తర్వాత ఆయిల్ని తీసిన తర్వాత మనకు వచ్చిన పెచ్చుల్ని తెలగపిండి అని అంటారనమాట. నువ్వులతో తెలగ పిండి కూర తయారు చేసుకుందాము. మరి రెసిపీ కూర కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా చాలా విటమిన్స్ పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అప్పుడైతే మన చాలామంది అయితే కూర అయితే కంపల్సరీగా వండుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే కనుమరుగైపోతుంది. మరి కూర ఎలా తయారు చేసుకోవాలనేది మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి, సింపుల్గానే ఉంటుంది. దీన్ని తెలగపిండి అంటారు. నువ్వులు ఆడించిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత వచ్చిన పెచ్చులు అనమాట ఇవి. ఆల్రెడీగా నేను వీటితోటి వడియాలు అయితే పెట్టి చూపించాను ముందు వీడియోలోని. ఇప్పుడు వీటితోటి నేను కూర అనేది తయారు చేసుకుంటాను. ముందు వడియాలు పెట్టుకొని కొంచెం ఇలా ఉంచుకొని కూర కూడా వండుకుంటారు, చాలా బాగుంటుంది. మరి వీటిని వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయాలన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద, బాగా చిన్న ముక్కల కింద ఇలాగా కట్ చేసుకొని ఇలా చేతితో ఇలా విరుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఇవన్నీ కూడా ఇలా చేసిన తర్వాత చూడండి, ఇంత చిన్న ముక్కల కింద మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి అయితే పెట్టుకొని ఒక గ్లాసు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్స్ట్రాగానే పడుతుంది. ఆయిల్ అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు అందులోనే మనం తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే నా ఒక మూడు పచ్చిమిరపకాయలు. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అనమాట కట్ చేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. మనకి చాలా ఫాస్ట్గానే కూర కర్రీ అయితే తయారైపోద్ది. ఇవి బాగా వేగిన తర్వాత ఒక మూడు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు తగినంత కారం, మన ఇంట్లో తయారు చేసుకునే కారం ఉంటుంది కదా, పసుపు, కారపొడి, ధనియా పౌడరు, అలాగే జీలకర్ర పౌడరు కలిపిన కారపొడి, అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. నీళ్ళు అనేది బాగా తిరగబడాలన్నమాట. అప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఈ తెలగ పిండి ముక్కలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడైతే మూత అయితే పెట్టాలి. మనం జస్ట్ ఒక అర నిమిషం తర్వాత చూడబోతుకి పూర్తిగా మనకి ఈ ముక్కలన్నీ కూడా వాటర్ అనేది పూర్తిగా పీల్చేద్ది. ఇప్పుడు మనం మంట అనేది చిన్న మంట పెట్టుకోవాలి. బాగా స్లిమ్ మంట పెట్టుకొని స్టవ్ మీద కలుపుకుంటూ ఉంచుకోవాలి. లేదు మీకు నీళ్ళు చాలలేదు అన్న, మీకు నీళ్ళు చాలా చాలా పోతే ఇక్కడ కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ముక్కలు మనకి బాగా ఉడకాలి అన్నప్పుడు మరో కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని స్లిమ్ మంట పెట్టుకొని ఇలాగ వేయించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా మనకి పైకి అయితే వచ్చేద్ది. ఇలా కలుపుకుంటా మధ్య మధ్యలోని ఇలా కలుపుకుంటూ ఉండాలి. బాగా స్లిమ్ మంట పెట్టుకోవాలి. పూర్తిగా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేయాలి. మీకు ఉప్పు సాల్ట్ అది కానీ చాలా పోతే ఇక్కడ మీరు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటా మధ్య మధ్యలో ఇలా చూసుకుంటా కలుపుకుంటూ ఉండండి. పూర్తిగా మనకి డ్రైగా అయిపోద్ది అనమాట. ఎక్కడ తడి అనేది లేకుండా అయిపోద్ది. చాలా సింపుల్గా అయిపోద్ది. మీకు కాల ముక్క ముక్కలు పెద్దగా ఉన్నాయి ఉన్నట్టయితే ఇలా గరిటతో కానీ ఇలా అన్నారంటే అవి పూర్తిగా విడిపోతాయి, మనకి ఉక్కిరిలా అయిపోద్ది అనమాట.
ఇలాగా బాగా గరిటతో ఇలా మీరు అన్నారంటే మనకు అవన్నీ కూడా ఇలాగా గుండగుండలాగా అయితే అయిపోతాయి. సరేనండి, నాకైతే మనకి ఈ తెలగ పిండి కూర అయితే తయారైపోయింది. చూడండి, ఎక్కడ కూడా తడి అనేది లేదు మనకి, అడుగుని కూడా ఎక్కడ కూడా తడి అనేది లేదు. అంటే మనకు పూర్తిగా మనకి ఉక్కురైతే తయారైపోయింది. ఈ తెలగ పిండి కూర అనేది తయారైపోయింది అనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంత సింపుల్గా ఈ తెలగ పిండి కూర అయితే తయారు చేసుకోవచ్చు. ట్రెడిషనల్ రెసిపీ కంపల్సరీగా తయారు చేసుకునే వాళ్ళు, కాకపోతే ఇప్పుడు చాలామందికి తెలియటం లేదు. కానీ కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడి అన్నంలోని ఈ తెలగ పిండి కూర కలుపుకుంటే తింటే చాలా బాగుంటుంది. మనిషి కూడా చాలా హెల్త్గా కూడా ఉంటారు. అంటే ఈ మనకి నువ్వుల నుంచి వచ్చిన ఈ చెక్కలోని మనకి చాలా పోషకాలు కూడా ఉంటాయన్నమాట. మరి కంపల్సరీగా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. Okay friends, bye.